Hi friends, please support, like and share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి పైపింగ్ బ్లౌజు. నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి లాస్తర జాయింట్ చేస్తున్నా. నీట్గా ఫినిషింగ్ ఎక్కడ ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి కుడుతున్నా. మొత్తం ఎక్కడ ముడతలు రాకుండా చూసుకొని మొత్తం నీట్గా కుట్టేస్తున్నా. ఇట్లా వచ్చిన తర్వాత ఇది వచ్చేసి మొత్తం నీట్గా ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకుంటున్నా. ఎగస్ట్రా ఖర్చు అంతా కట్టే కట్ చేసేసి నీట్గా బ్యాక్ వచ్చేసి అది అయిపోయింది. ఇంకా బ్యాక్ డాట్స్ అనేవి ఉంటాయి కదా, అవి త్రీ అండ్ హాఫ్ ఇంచులు పెట్టుకుంటా నేను. త్రీ అండ్ హాఫ్ పెట్టి వేస్తా. ఇక్కడ వచ్చేసి ముడతలు ఎక్కడ రాకపోయేసరికి ఇంకా ఎమ్మటనే డాట్లు వేసేస్తున్నా. ఇక్కడ దారం తెగిపోయింది, అందుకే మళ్ళీ వేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ కూడా సేమ్ పట్టు క్లాత్, అందుకనే నేను బాగుంది చేత్తోటి ముడతలు రాకుండా వేస్తున్నా. నీట్గా వేసేసుకొని ఎగస్ట్రా ఖర్చు అంతా కట్టేసుకో కట్ చేసేసుకుంటున్నా. ఎగస్ట్రా ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకొని ఇంకా సేమ్ రెండు సమానంగా ఉన్నాయో చూసుకొని డాట్లు గుర్తుపెట్టుకుంటున్నా. ఇవి వచ్చేసి ఫ్రంట్ది ఏమో డాట్స్ అవన్నీ గుర్తుపెట్టుకొని ఇంకా వేస్తున్నా. ఫోన్ యాంగిల్ మార్చుకున్నా, కొంచెం ఫోను అటు ఊగుతున్నట్టుండేసరికి ఇటు పెట్టుకున్నా. ఇక్కడ చెయ్యి కొంచెం వాటం తప్పింది ఇక్కడ. ఇవంతా మంచిగా నీట్గా వేసేసుకొని దారం దిగుతుంది ఊరకే మిషను. ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి షేప్ బెల్టు. షేప్ బెల్టు కుట్టుకుంటున్నా. స్టిఫ్గా ఉంది క్లాత్, అందుకనేసి మళ్ళీ గోరుతో అట్లా అనేసి నీట్గా పైన కుట్టేసేసుకుంటున్నా, అణిగినట్టు ఉంటుంది అనేసి. దారం అక్కడ తెగిపోయింది మళ్ళీ, అందుకనేసి మళ్ళీ పెట్టుకొని వేస్తున్నా. ఇకపోతే మొత్తం నీట్గా కట్ చేసేసుకొని రెండు చూసుకుంటున్నా సమానంగా. ఇంకా తర్వాత లోడింగ్ పద్ధతిలో షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేస్తున్నా. నీట్గా లోపలిది ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టుకుంటున్నా.
అయిపోయిన తర్వాత అది ఉల్టా చేసేసి మళ్ళీ పైన ఒక కుట్టు వేస్తూ అణిగినట్టు ఉండటానికి, అది కొంచెం స్టిఫ్గా ఉండేసరికి ఎత్తుకొని ఉంటుంది, అందుకనేసి ఒక కుట్టు అట్లా వేసి ఎగస్ట్రా ఖర్చు అంతా కట్ చేసేసుకుంటున్నా. ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసేసుకుంటున్నా. మీకు కటింగ్ కావాలంటే చెప్పండి, కటింగ్ కూడా తీసి పెడతా. ఈ కాజాల పట్టి కాజాల పట్టి నీట్గా వచ్చిందా రాలేదా చూసుకొని ఇంకా అక్కడి నుంచి దారం దిగిపోయింది మళ్ళీ, అందుకనే దారాలన్నీ నీట్గా కట్ చేసేసుకుంటున్నా. బ్లౌజు బాగా సెట్ అయింది ఆమెకి. ఆమె ఎప్పుడన్నా ఇస్తే రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి ఇస్తుంది మొత్తం. ఇది హ్యాండ్ ఒకటి, ఒక పది జాకెట్లు ఇచ్చి కుట్టించుకుంటుంది ఒక్కసారి. ఇది మొత్తం ఉల్టా చేసి నీట్గా ఫినిషింగ్ చేస్తున్నా. అంచు ఫోల్డ్ చేయమందామా, అందుకనేసి పైపింగ్ గీపింగ్ ఏమీ వేయలే, సెల్ఫ్ అవుతుంది అనేసి. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులు అంతా తీసేస్తున్నా నీట్గా. ఇది వచ్చేసి నడుంకి పైపింగు. పైపింగ్ థ్రెడ్ వచ్చేసి నేను పన్నెండు నెంబరు, డబుల్ పాదం మీదనే వేస్తున్నా, నా సింగిల్ పాదం నేను పెట్టాను. దీని మీద సన్నంగా వస్తుంది, మంచిగా నీట్గా ఫినిషింగ్ చూసుకుంటా పైపింగ్ వేస్తున్నా. థ్రెడ్ నెంబర్ వచ్చేసి పన్నెండు, అది పైపింగ్ థ్రెడ్. అయిపోయిన తర్వాత నేను హ్యాండ్ జాయింట్ చేస్తా. ఇది ఉల్టా చేసి కుట్లు వేసేసినాక నీట్ ఫినిషింగ్ వచ్చింది. కస్టమర్ కూడా వేసుకొని చూసినాక బాగుంది అన్నాకనే నేను వీడియో అప్లై చేస్తున్నా. ఇది వచ్చేసి hand hand joint. Hand joint ముందు మిడిల్ సగం నుంచి కుట్టేసుకుంటూ పోతా, తర్వాత సెకండ్ టైం బార్కి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ హాఫ్ వచ్చేస్తుంది. ఇంకా బారు కుట్లేసేస్తున్నా.
అక్కడ సంక వచ్చేసి చూసుకుంటున్నా, హ్యాండ్ కార్డ్ నాకు ఐడియా ఉంది అందుకనేసి సంకల్లో చూసుకొని కుట్లేసేస్తున్నా. మొత్తం నీట్గా సెట్ చూసుకొని బార్ కుట్లేసేసుకుంటున్నా. కింద కూడా గుర్తు పెట్టుకుంటున్నా ఎంత పొడుగు లెంత్ అంతా. దారం తెగిపోతుంది కొంచెం బాగా మిషన్ అనేది. మొత్తం మళ్ళీ అయిపోయినాక ఇంకా నేను నెక్కుకి పైపింగ్ వేస్తున్నా. అవి డా నెక్కుకి క్రాస్ పట్టీలు కదా, అవన్నీ సేమ్ తీసుకుంటున్నా. చిన్న ముక్కది ఉంది, హాఫ్ హాఫ్ మీటర్లోది నేను అంతా ఇట్లా తీసుకున్నా. నేను ఒకసారి మీటర్ క్లాత్లు తెచ్చుకుంటే అయిపోగా హాఫ్ మీటర్ ఉంది, అందులోది నేను ఇట్లా చేసిన. అది ఎప్పుడైనా మీటర్ తెచ్చుకుంటా నేను క్లాత్, పైపింగ్ క్లాత్లు. ఇట్లా మొత్తం పైపింగ్ వేసేసుకొని నీట్గా ఎక్కడ ముడతలు రాకుండా చూసుకుని రౌండ్ మంచిగా రౌండ్ తిరిగేటట్టుగా, ఎక్కడ ముడత రాలేదు, రౌండ్ కూడా బాగా వచ్చింది. కస్టమర్కి మంచిగా సెట్ అయింది. మొత్తం థ్రెడ్ పెట్టేసి పైపింగ్ వేసేస్తున్నా. ఎక్కడ కొంచెం స్టిఫ్గా ఉంది కదా క్లాత్, ఎత్తుకున్నట్టు ఉందనేసి కొంచెం టైట్గా లాగి మంచిగా నీట్గా వస్తుంది. సన్నంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్, ఎంత నీట్గా వస్తుంది అసలుకి. అంటే మొబైల్ యాంగిల్ ఎటు పెట్టాలో నాకు అర్థం కాలేదు, అందుకని అట్లాగా కొంచెం ఈసారి వీడియోలో ఇంకొంచెం క్లియర్గా తీసి పెడతా. మొత్తం ఇట్లా నీట్గా చేసుకొని ఉక్సులు పట్టి కాడ ఇట్లా కాడకాడ మంచిగా అనుకుంటా. బ్యాక్ అయితే మంచి రౌండ్ వచ్చేసింది పైపింగ్, ఎక్కడ ముడత రాలేదు. అది కూడా చూపిస్తా మీకు, ఎక్కడ ఏ ప్రాబ్లం అయితే లేదు. అంతవరకు థ్రెడ్ వచ్చే ఇంకా కట్ చేసుకొని ఎక్స్ట్రా అదంతా లోపలికి మర్చుకొని కుట్లు వేసేసుకుంటున్నా మొత్తం. అదిగో అక్కడ అక్కడ కొద్దిగా రఫ్ లాగా గట్టిగా ఉంటుందని ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కట్ చేసేసి మొత్తం మళ్ళీ మిషన్ కుట్టే వేసేయమన్నారు పైపింగ్కి, అది ఎమ్మింగ్ వద్దన్నారు, అందుకనేసి నేను మిషన్ కుట్టే వేసేస్తున్నా.
చిన్న సపోర్ట్ ఇచ్చి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్న సపోర్ట్ ఇస్తారని ఉన్నా. ఇదిగోండి ఫీ నీట్ ఫినిషింగు.